మనకాయ మన తరం మనకాయ. ఇక కలుసుకున్న కూడా ఏం ప- ఏం ఏమి పరిశాన్ ఏం లేదు. అవునా? ఏం కాదు. కానీ ముప్పై ఐదు మంది చేసిన పక్కన పెద్ద మా అధ్యక్షుడు కానీ మీకు దండం పెడతా, మాకు అన్యాయం జరుగుతుంది చూస్తే మరి మాకు న్యాయం జరిగిందా అంటే, మాకు న్యాయం జరిగినప్పుడు నీకు అన్యాయం జరిగిందని అంటే మనం మా ముప్పై ఏళ్ళ నుంచి జరిగింది, మనం మేమేమంతా చెప్పుకోవాలి నాయన. మా అధ్యక్షుడేమో మన అధ్యక్షుడేమో ఏయ్ మనకు అన్యాయం జరుగుతుంది అంటే మన మాదిగలు ఆగవేస్తారా? ఇది ఎక్కడి పని నాకు ఎందుకు అడుగుతారు? మేము మాదిగ నాయకుడిని మాదిగల కోసమే ఉన్నాం, మాదిగల కోసమే బతకాలి, మాదిగలనే బతికించాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేసుకుంటూ ఈ ఆత్మీయ సమ్మేళనం మనందరం కలుసుకునే ఎదరు ఎదరు అందుకునే సమయం ఇది. ఇప్పుడు మన మొదటి తరం రెండో తరం అందరూ కూడా చెప్పుకొని మనమందరం కూడా ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆర్థికంగా బలపడాలి, ఇందిరమ్మ ఇల్లు తెచ్చుకోవాలి. ఇంకోటి మనకు అసైన్ భూములు ఉన్నాయి, గవర్నమెంట్ ఇచ్చిన లాభాల పట్టాలు ఉన్నాయి కదా, వాటిని ప్రభుత్వం తొందరలోనే మీకు పర్మనెంట్ హక్కు కల్పిస్తూ జీవో తీసుకొస్తుందని చెప్పేసి కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. పర్మనెంట్ మీ భూమి మీకే, మీరు అమ్ముకోవచ్చు, ఉంచుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, సర్వాధికారాలు. ఎందుకంటే ఇందిరమ్మ ఇచ్చిన ఇందిరమ్మ భూములు ఇస్తే కేసీఆర్ గుంజుకుండు. మన దేని పేరుతోనా? శ్మశాన వాటిక పేరుతోనా, ఉద్యానవనాల పేరుతోనా, బంగ్లాలు కట్టాలి, ఆఫీసులు కట్టాలనే పేరుతోనా గుంజుకున్నా గుంజుకోలేదు. ఇది పరిస్థితి. కనుక ఇక అటువంటి పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా మనం అసైన్డ్ భూములకు కూడా పర్మనెంట్ రైట్స్ సర్టిఫికెట్స్ రాబోతున్నాయి. అది అది కూడా తొందరలోనే జీవో చేస్తుంది. దాదాపుగా ఇరవై ఐదు వేలు ముప్పై వేల ఎకరాల భూములు ఉన్నాయి అసైన్డ్ భూములు మనకి ఇచ్చినాయి. వాటన్నిటిని కూడా పర్మనెంట్ పట్టా పర్మనెంట్గా మనకు హక్కులు కల్పించేటట్టుగా ఒక పట్టా కాగితం వస్తుంది. అదే రకంగా మనకు రిజర్వేషన్స్ ఉన్న మళ్ళీ పదిహేను శాతం పద్దెనిమిది శాతానికి పెంచుకునేటట్టుగా నిధులు కూడా మనకు రిలీజ్ చేస్తున్నారు. మనం వాటన్నిటిని ఎట్లా వాడుకోవాలనేది ఆలోచన చేయాలి. ఎవరైనా సరే ఇంకో మాట చెప్తున్నాను మీ ఓడిగా, ఎవరైనా సరే సతీశాన్ని చెప్పిండు కదా కార్పొరేషన్ లోన్ ఇప్పిస్తామని ఎవరైనా కానీ ఒక్క రూపాయి కూడా అడిగినా కూడా మీరు దయచేసి ఇయ్యొద్దు, చెప్పొద్దు అని కూడా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇది ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన దాంట్లో మన పైన కూడా జమ అవుతారు, లేని పొంది తలకాయలు పెట్టి, అవునా కదా? కనుక మీ మీరు ఉద్యమకారులు ఎవరో మాకు తెలుసు, ఎంఆర్పిఎస్లో పనిచేసిన వాళ్ళు ఎవరో తెలుసు. కనుక మీ అందరి పేర్లను మొదటి ప్రాధాన్యత యువతలకి ఇవ్వరని కాదు, కాకపోతే ఫస్ట్ ప్రాధాన్యత ఎస్సీ వర్గీకరణ కోసం మొదటి నుంచి కొట్లాడిన వాళ్ళు కనుక వీళ్ళకి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పేసి అని అనే దాంట్లో మనకి ఎస్సీ సబ్ ప్లాన్ యూనియన్లో ఉన్నాయి, సపరేటుగా మరి లోన్స్ ఉన్నాయి, సపరేట్గా కార్పొరేషన్ లోన్లు ఉన్నాయి, సపరేట్గా మనకు ఇందిరమ్మ ఇల్లు. అదే రకంగా ఖచ్చితంగా ప్రతి గుర్తు పెట్టుకోండి, మన ఊళ్ళో ఎవరైనా డక్కులు ఉంటే మన దగ్గర పోయి భూములు తీసుకోమని ఇల్లు ఇచ్చేయండి. మన ఊళ్ళో డక్కులు అనుకో.